Welcome to Raghavendra Furnitures Markapur.
ఇదేంటన్నా కొత్త మోడల్ సోఫానా?
ఓన్లీ సోఫా అనుకుంటున్నావా? కాదు, దీనిలో ఇంకో మోడల్ ఉంది, చూపిస్తా. లాంజర్ మోడల్ ఇది.
ఓన్లీ లాంజరేనా?
కాదు, ఓన్లీ లాంజరే కాదు, దీంట్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
అన్నా భలే ఉందే, దీని పేరేంటి?
ఇది triple fold sofa cum bed. ఇది మనం సోఫా లాగా యూస్ చేయొచ్చు, లాంజర్ లాగా యూస్ చేయొచ్చు, ఇలా బెడ్ లాగా యూస్ చేయొచ్చు. Three in one sofa cum bed. దీని ఆపరేటింగ్ కూడా చాలా సింపుల్. మనం వద్దు అనుకుంటే ఇలా సింపుల్గా వన్ లిఫ్ట్తో దీన్ని ఇలా క్లోజ్ చేసేస్తే మనకి లాక్ అయిపోతుంది. ఈ బెడ్ మనకి కింగ్ సైజులో వస్తుంది. మనకి ఈ sofa cum bed వచ్చేసి customer meter six eighty rupees క్లాత్తో కస్టమైజేషన్ చేయించుకున్నారు and foam forty density select చేసుకున్నారు. మీ ఇంటికి తగ్గట్టుగా colour, cloth and size, foam quality మీరు సెలెక్ట్ చేసుకుంటే మేము కస్టమైజ్ చేయించడానికి రెడీగా ఉన్నాము. ఇలాంటి మరిన్ని ప్రొడక్ట్ అప్డేట్స్ కోసం రాఘవేంద్ర ఫర్నిచర్స్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి.